ఇవి కాస్ట్ గానే మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. చాలా తక్కువ కంటే తక్కువ గీయాలని మన కస్టమర్ కోసము ఈ పండగల ఆఫరు. ఇవి పదమూడు వందల యాభై రూపాయలే అన్న.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ మణికంఠ సిల్క్ శారీస్ లో ఉన్నాము, ధర్మవరంలో అండి. మంచి శారీస్ తీసుకుందాము మంచి ప్రైస్ లో అని మీరు కూడా వెయిటింగ్ చేస్తుంటారు. మీకోసమే మరి ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇక్కడ ఈ ఆఫర్స్ విన్నారంటే అసలు మీరు ఎప్పుడు మర్చిపోలేరు. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ అనుకుంటారు అనమాట. ఆ విధంగా అయితే ఉన్నాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. ఇంకోటి ఫ్రీ షిప్పింగ్ అండి, all over India. Single sari తీసుకున్న free shipping all over India. అంతకంటే ముందు మన ఛానల్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
అందరికీ నమస్కారం అండి, మణికంఠ సిల్క్స్ స్వాగతం. మనము స్టార్టింగ్ ప్రైస్ వెయ్యి రూపాయల నుంచే స్టార్ట్. ఈ సంవత్సరం మనకు సంక్రాంతి, క్రిస్మస్కు, జనవరి ఫస్ట్కు మన ఆఫర్ పెడుతున్నామండి. థౌజండ్ రూపీసే ఇవి చూడండి,
ఈ చీరలు మామూలుగా అయితే పద్దెనిమిది వందలు, పది వందలు, రెండు వేలు ఇట్లుంటాయి
రెండు వేలు ఆ రేంజ్ ఉంటాయి. కానీ మనము థౌజండ్ రూపీసే starting price.
Starting price. Miss అవ్వద్దండి,
Sari అంతా చాలా రిచ్గా ఉంటాయి.
స్టార్టింగ్ నుంచే మీకు ఆఫర్స్ ఆఫర్స్ అనమాట. రిచ్ పళ్ళు, వెయిట్లెస్ శారీ,
శారీ అంతా ఇట్లుంటుంది.
లైట్ వెయిట్.
ఇవి ఒకటే కలర్ సెట్ ఏమి ఉండవు, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
ఓహో,
మీకు మోడల్కు అన్నీ చూపించే కుదరదు. థౌజండ్ రూపీస్ శారీస్ కావాలంటే ఇవే కాదు, ఇవి కాకోకుండా ఇంకా మీకు వాట్సాప్ కావాలంటే చేస్తాను.
ఇవి ఏదైనా చేస్తారు. ఇవి థౌజండ్ రూపీస్ అనమాట. దీంట్లో స్క్రీన్ షాట్ తీసుకోండి, కలర్ ఏదైనా నచ్చితే
ఇవి కావాల్సినవి స్క్రీన్ షాట్ తీసి మాకు పెడితే మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. దీనికి మాత్రం అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి.
ఈ ఆఫర్స్లో థౌజండ్ రూపీస్ మీద
దీనికి మాత్రం ఆఫర్కు థౌజండ్ రూపీస్కు. చూడండి, మనకు మళ్ళా పదమూడు వందల యాభై రూపాయల్లో మరి సరే ఇంకొక డిజైన్స్ అంటే ఇవి కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్స్ అసలు చాలా బాగున్నాయి. ఇంత మంచి
ఇందులో కలర్ సెట్ చాలా ఉంటాయి. ఎవరికైనా అమ్ముకుండే వాళ్ళకైనా చాలా రీజనబుల్గా ఇస్తాం మేము.
బెస్ట్ ప్రైస్ అనే చెప్పుకోవచ్చు అనమాట.
ఇంతవరకు మన దగ్గర తీసుకున్న వాళ్ళు కానీ చాలామంది రిపీట్ ఆర్డర్స్ ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మా thanks చెప్తున్నామండి, ధన్యవాదాలు.
మరి ఇంత తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీ అంటే ఎక్కడ ఇస్తారన్న?
చూడండి, ఒక శారీ ఓపెన్ చేద్దాము.
ఓకే,
చూడు ఎంత రిచ్గా ఉంటుంది పళ్ళు.
కేవలం పదమూడు వందలు ఈ చీర, యాభై రూపాయలు, పదమూడు వందల యాభై
పదమూడు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు. దీనికి ఛార్జెస్ కానీ ఫ్రీనే, Free shifting.
ఫ్రీ షిప్పింగ్. ఇంతకంటే ఎవరు ఇవ్వరండి మీకు, ఇంకా మీకు తెలిసిందే.
ఆఫరు బాగుండాల మనకు.
ఇంకా ఫెస్టివల్కి
క్రిస్మస్, జనవరి ఫస్ట్, సంక్రాంతి మూడు పండుగలు ఉన్నాయి కాబట్టి ఎవరికి నచ్చిన పండుగలో వాళ్ళు తీసుకోవచ్చు, ఏ శారీ అయినా కానీ.
మూడు పండగలకి
శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఇలా వస్తుంది. కేవలం పదమూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి.
యాభై రూపాయలు free shipping.
ఇక్కడ నుంచి start free shipping all over India.
ఎవరికైనా అమ్ముకునే వాళ్ళకి కానీ చాలా మంచి రీజనబుల్ రేట్ ఇది.
Sir Manikanta silks silk saris వాళ్ళు మంచి ఆఫర్ ఇస్తున్నారండి.
ఇంకో డిజైన్ చూడండి, ఇలా వస్తాయి.
చూడండి చీరలు ఎట్లున్నాయి అసలు. ఇది వచ్చేసి పళ్ళు,
బ్లౌజు శారీ మొత్తం
టోటల్ శారీ ఇంకా బార్డర్ వచ్చేసి అది అన్నీ లైట్ వెయిటే ఉన్నాయన్న.
చాలా లైట్ వెయిట్ అన్న మన దగ్గర.
లైట్ వెయిట్ అసలు చూసాక మీకు ఎట్లుందో కానీ లైట్ వెయిట్ శారీస్ అనమాట.
మా మీద ఇంత నమ్మకంతో ఎక్కడో నుంచో ఇంతవరకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళందరికీ మా మణికంఠ సిల్క్స్ నుంచి చాలా thanks చెప్తున్నామన్నా. ఎందుకంటే అవునా, మన దగ్గర క్వాలిటీ ఖచ్చితంగా క్వాలిటీ మాత్రము ఎప్పటికీ తగ్గించము.
మీరు కూడా ట్రస్టెడ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా ధైర్యంగా వచ్చినారు. అవును
అదే నమ్మకం మన కస్టమర్ల నమ్మకమే మన పెట్టుబడి.
అవును అంతే. చూడండి ఇంకా డిజైన్స్ కానీ కలర్స్ కానీ
ఇందులో కలర్స్ ఏవి కావాలన్నా కానీ మీకు స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు ఎక్కడికైనా కొరియర్ చేస్తాం.
చూడండి colours designs free free shipping all over India.
దీని కొరియర్ charges కానీ free,
పదమూడు వందల యాభై ఏ శారీ అయినా తీసుకోండి దీంట్లో ఫ్రీ షిప్పింగ్.
పదమూడు వందల యాభై రూపాయలు.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Design colour
ఇంకొక సరికొత్త డిజైన్ శారీస్ ఇవన్నీ. కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంగ్లీష్ కలర్స్ అన్నీ చాలా fancy colours.
English colours
ఇంతవరకు రెగ్యులర్ కలర్స్ అన్నీ చూసి చూసి బేజారై ఉంటుంది. ఇప్పుడు మనము చాలా కొత్త కలర్స్ తీసుకొని వచ్చాము మన కస్టమర్స్ కోసం.
English colours next level ఉన్నాయి డిజైన్ కూడా.
అన్నీ చాలా ఇంగ్లీష్ కలర్స్ అన్న.
ఇవేందన్నా ప్రైస్ అన్నా?
ఇవి పదహైదు వందల యాభై రూపాయలు అన్న, ఫ్రీ షిఫ్టింగ్.
బా అస్సలు నమ్మేలాగుందా ప్రైస్ అట్లుంటుంది అనమాట.
మనము అందరికంటే తక్కువే ఉంటుంది ఎప్పటికీ.
అసలు మీకే ఇంకా అర్థమైంటుంది అనమాట ఈ ప్రైస్కి ఇంకా ఈ శారీస్ అంటే
చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉంటుందో.
రిచ్ లుక్. అసలు ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందన్న ఈ సారీ ప్రైస్కి
బ్లౌజు ప్రైజ్ అన్న మనము మనం ఇంకొక షాప్తో కంపేర్ చేస్తే మన దగ్గర తక్కువ ఉండాల, ప్లస్ క్వాలిటీ కానీ సూపర్గా ఉండాల.
తక్కువ ఉండాలి, సూపర్గా ఉండాలి.
అది మన షా
ఆల్రెడీ మీరు ఆశ్చర్యపోతుంటారు, మనకు తెలిసిందే.
ఇంతవరకు మేము శారీ పంపించిన ప్రతి ఒక్కరు ఫోటో కంటే చీర ఇంకా చాలా బాగుందని అందరూ మెచ్చుకుంటున్నారన్న.
లైవ్ ఫీల్ చెక్ చేసినప్పుడు
మాకు అది చాలా సంతోషంగా ఉంది. అందులో మేము వంద రెండు వందల లాభం తినేది కాదు, వాళ్ళు చెప్పే మాటలతో మాకు ఇంకా చాలా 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 సంతోషంగా ఉందన్న.
కడుపు నిండిపోతుంది అనమాట. అట్లుంది, అంత జెన్యున్గా పంపిస్తారు వీళ్ళు.
వాళ్ళ నమ్మకాన్ని మేము వాళ్ళ నమ్మకాన్ని మేము సంపాదించుకుంటున్నాము, అదే మాకు చాలా సంతోషం.
చూసిన తర్వాత అవును అంత క్వాలిటీ ఉంటాయండి. కస్టమర్స్ కూడా మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నాక ఫీల్ అవుతారు మంచిగా. ఇది వచ్చేసరికి పదహైదు వందల పది వందల యాభై రూపాయలు free shipping all over India.
పదహైదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్ అన్న. Colours అయితే దీంట్లో మంచి మంచి కలర్స్ ఉంటాయి.
చూడండి అసలు డిజైన్స్.
మీకు ఏ కలర్ కావాలన్నా ఇందులో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
స్క్రీన్ షాట్ తీసుకోండి ఇందులో
మీకు అంత పళ్ళు అంత ఓపెన్ చేసి నేను ఫోటో పెడతా. ఆ తర్వాతే మీరు చీర తీసుకొని మాకు అమౌంట్ వేయండి. మీకు ఎక్కడికైనా షిఫ్టింగ్ ఫ్రీ షిఫ్టింగ్ పంపిస్తా.
ఫ్రీ.
ఇవి ఉప్పాడ రకం అన్న, మంచి క్వాలిటీలో నేపిస్తాం మేము. ఇవి మగ్గాలతో మన మగ్గాలతో తయారు చేయించేటివే.
అన్న
మంచి ఇవి కాస్ట్ గానే మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. చాలా తక్కువ కంటే తక్కువ గీయాలని మన కస్టమర్ కోసము ఈ పండగల ఆఫరు వదులుతున్నాము.
అవునులేండి అన్న.
ఇవి పదమూడు వందల యాభై రూపాయలే అన్న,
ఇవే అన్న నిజంగా
పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్.
బాబు బాబు ఇంకా అసలు వేరే లెవెల్ అనమాట. పదమూడు వందల యాభైకి అసలు ఎవరు ఇవ్వరు, మళ్ళీ ఇవ్వాలనుకున్న ఆలోచన కూడా రాదు.
ఇంతవరకు ఎవరు ఇచ్చింటారు?
చూడండి పదమూడు వందల యాభై అంటే అసలు నమ్మేలాగా లేదు.
పదమూడు వందల యాభై రూపాయలు. కలర్ కలర్ షార్ట్ చూడు ఎట్లుందన్న, ఒక్కొక్కటి కానీ డబల్ ఏమన్నా ఉంది, అన్ని కలర్ కలర్ వేరు వేరే, ఇన్ని ఇరవై కలర్స్.
ఎందుకన్నా ఇంత తక్కువకి ఇస్తాను, ఎందుకు ఇస్తాను అవునా ఇంత తక్కువకి? ఇవి
మా కస్టమర్స్ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశమే అన్న మాకి. మాకు మళ్ళీ ఇంకొకసారి రిపీట్గా మాకు ఆర్డర్లు ఇస్తున్నారు, వాళ్ళ వాళ్ళని తలుచుకుంటే మాకు చాలా సంతోషంగా ఉంటుంది.
చాలా గ్రేట్ అన్న. కడుపు నిండిపోతుంది వాళ్ళ వల్ల.
అవునవునా,
ఓకే, నాకు కూడా ఈరోజు నిండిపోయింది అన్న మీ వల్ల, ఎందుకంటే మంచి కస్టమర్స్కి.
ఒక అవునా, ఒక చీర అమ్మి ఐదు వందల లాభం తినేది కాదు, పది చీరలు అమ్మి చాలు, చీర వంద తిందాంలే, వంద లాభం చాలు అనే ఉద్దేశమే.
అవునులే ఆ ఉద్దేశం. ఇంకా మీకు అసలు ఇంకా బార్గెన్ అయితే చేయకండి, మరి బార్గెన్ చేస్తే వేరే అయిపోతుంది.
చాలా అసలు చాలా అంటే చాలా బాగుంటాయి.
అసలు ఇవి ఇంకా
మీకు ఇందులో ఒక్కసారి చూడండి ఎలా ఉంటుందో, ఒక్కసారి చూపిస్తా.
నాలుగు వేలు మూడు వేలు ఉండేవి, జస్ట్ పదమూడు వందల.
పదమూడు వందల యాభై రూపాయలే అన్న.
నవ్వు వస్తుందన్న నాకు.
చాలా అసలు ఆఫర్లు అంటే ఎవరు ఇంకా ఇవ్వకూడదు మన కాంపిటీషన్లో.
అవును
ఇప్పుడు ఉండే కాంపిటీషన్లో మనము మగ్గాలతో తయారు చేపిస్తాం కాబట్టి మనకు వర్కౌట్ అవుతుందన్న.
అవునన్న, అదైతే వాస్తవమే. ఇంకా మీకు తెలిసిందే
కొంగు బ్లౌజు
పదమూడు వందల యాభై రూపాయల కంటే మాటలు కాదండి,
శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి.
నెక్స్ట్ లెవెల్ అసలు. ప్రైజ్ నెక్స్ట్ లెవెల్, చీరలేమో కానీ ప్రైజ్ నెక్స్ట్ లెవెల్.
అమ్ముకుండే వాళ్ళకైనా చాలా రీజనబుల్గా ఉంటుందన్న.
అవును,
రీసేలర్స్ ఉన్నారు వాళ్ళకైనా చాలా బాగుంటుంది.
వాళ్ళకైతే ఈజీగా చిటికలో అట్లా అయిపోతాయండి చీరలు, ఇవి అసలు ఉండవు.
మనము
చూడొచ్చు కలర్స్.
రీసేల్ రేటే ఇస్తాం మనము.
అవునన్న చూడండి కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి, ఇవే కాదు చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి. మీరు మంచి కలర్స్ ఉన్నాయి.
కేవలం పదమూడు వందల యాభై,
ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకి మళ్ళీ కలర్ రాకపోవచ్చు, అందుకని తొందరగా ఎవరైనా కానీ బుక్ చేసుకోవచ్చు.
ప్రైస్ కూడా రాకపోవచ్చు. ఇంక ఇవే తీసుకుంటారు నాకు తెలుసు. ఓకే, ఇంక నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇవి నెక్స్ట్ డిజైన్స్ అన్నమాట. కొద్దిగా కాస్ట్ ఎక్కువ వస్తాయి, కాకపోతే దీంట్లో క్వాలిటీ సూపర్గా ఉంటాయి. మూడు కొమ్ములు ఇవి, చాలా excellent designs and excellent colours అన్న.
అవునులేండి అన్న, కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
నెక్స్ట్ లెవెల్ కాస్ట్ కానీ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు.
ముందు నుంచి ఆశ్చర్యపోతానే ఉన్నారన్న.
ఎందుకంటే మనం పండగ ఫెస్టివల్ ఆఫర్లు బాగుండాలా అనే ఉద్దేశంతో మనము మంచి ఆఫర్ ఇస్తున్నాము.
అవును, ఎంతన్నా ఇవి?
రెండు వేల యాభై రూపాయలే,
మూడు కొమ్ముల చీర రెండు వేల యాభై రూపాయలే.
రెండు వేల యాభై రూపాయలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్.
అన్నీ ఆశ్చర్యపోవాల్సిందే ప్రైజ్లు ఈసారి మణికంఠ సిల్క్స్లో.
చూడండి ఇందులో కలర్ ఒకటి శారీ ఓపెన్ చేసి చూస్తాను, డిజైన్ చూడండి ఎలా ఉంటుంది అనేది.
ఏదైనా తీసుకోండి లైట్ వెయిట్ శారీని, కలర్స్ కూడా నెక్స్ట్ లెవెల్.
లైట్ వెయిట్ కలర్స్ కానీ మనకు చాలా మంచి కలర్స్, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి ఇప్పుడు.
కేవలం రెండు వేల రెండు వందల యాభై.
బ్లౌజ్ శారీ అంతా ఇట్లా వస్తుంది చూడండి,
ఫుల్ డిజైన్ అంతా ఈ విధంగా ఉంది. Light weight sari. Okay,
చాలా లైట్ వెయిట్, మూడు కొమ్ములు, చాలా తక్కువ కాస్ట్లో మేము మన కస్టమర్స్కు.
మీరు ఇక్కడ ఎక్కడ తిరిగినా దొరకవు అనమాట.
ఈ ప్రైస్కి. ఓకే,
ఇంకా మన ఛానల్ శ్రీ మణికంఠ సిల్క్స్ అనే యూట్యూబ్లో ఉంటుంది, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
యూట్యూబ్ ఉంది,
అందులో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఎప్పుడు శారీస్ అన్ని అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ మధ్య కొంచెం బిజీతో ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం తగ్గించాము, కాకపోతే ముందు ముందు ఇంకా ఎక్కువ దాంట్లో కానీ అప్లోడ్ చేస్తాం.
అప్లోడ్ చేస్తుంటారు,
మీరంతా ఎంకరేజ్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇంకా మంచి మంచి శారీస్ మీకు అప్లోడ్ చేస్తాము శ్రీ మణికంఠ సిల్క్స్లో.
తెలియజేస్తుంటారు. ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి,
మీకు నచ్చిన శారీ ఏదైనా కానీ త్వరగా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి. మీకు ఎక్కడికైనా కానీ మీకు కొరియర్ ద్వారా పంపిస్తాం, free shifting అండి.
కొరియర్ చేస్తారు. Free shipping all over India.
ఇంకొక డిజైన్ చూద్దాము, సరికొత్త డిజైన్ శారీస్. ఇవి కానీ రెండు వేల యాభై రూపాయలే, యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్.
రెండు వేల యాభై. బా,
మంచి కలర్స్ చూడండి, ఎంత
ఈ అసలు ఈ డిజైన్ చూడన్నా నెక్స్ట్ ఎక్సలెంట్గా ఉందన్నమాట.
అన్న అన్న చెప్పాడు కాబట్టి ఈ డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి ఒకసారి.
కొత్త డిజైన్, చాలా బాగుంది డిజైన్ అయితే.
చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ చీర కావాలంటే ఉండదు, ఎవరు తొందరగా బుక్ చేసుకుంటే వాళ్ళకే.
ఒకటే ఉందన్న డిజైన్, ఒకటే కలర్.
ఒకటే ఉంది డిజైన్, కొన్ని కలర్ కానీ ఒకటేనా, కొన్ని కొన్ని అంతే ఒకటే ఉంటాయి, మళ్ళీ రిపీట్ రావు ఒక్కోసారి.
కలర్ అన్న ఒకటే ఉంటుంది. ఓహో,
చూడండి, ఎవరు ముందు బుక్ చేసుకుంటే వాళ్ళకే రెండు వేల యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్తో రెండు వేల యాభై రూపాయలే.
కేవలం రెండు వేల యాభై రూపాయలకే ఈ చీర. చాలా అసలు ఈసారి మణికంఠ సిల్క్ శారీస్లో నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి చీరలు, ప్రైజెస్. పండగలకి ముఖ్యంగా ఆలోచించి కస్టమర్లందరికీ మంచి ఉద్దేశంతో చీరలు అయితే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. క్వాలిటీ చూస్తున్నారు కదా, క్వాలిటీ కానీ ప్రైస్ కానీ డిజైన్స్ కానీ నెక్స్ట్ లెవెల్,
క్వాలిటీలో మనం ఎప్పటికి తగ్గేది ఉండదన్న.
రాజీ పడరు. ఇంకా డిజైన్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి.
మీకు కావాల్సిన చీర స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మీకు కొరియర్ చేస్తాము. మళ్ళీ ఇవి ఒక సరికొత్త డిజైన్ శారీస్ మనకు ఇవి రెండు వేల నూట యాభై రూపాయలు వస్తుంది, నూట యాభై ఫ్రీ షిఫ్టింగ్.
రెండు వేల నూట యాభై
ఇప్పుడు క్రిస్మస్కి అంతా వైట్ శారీస్ కావాలనుకుంటుంటారు, అంతా లైట్ కలర్స్, వైట్.
ఎక్కువ అదే అడుగుతారు కాబట్టి
ఇది వైట్ చూడండి, మెరూన్, దీనికి బార్డరు వైట్లో చాలా బాగుంటుంది.
బార్డర్. ఇంకా
సంక్రాంతి స్పెషల్ బాగుంటుంది.
రెండు వేల నూట యాభై రూపాయలు అండి ఇది చీర.
రెండు వేల నూట యాభై రూపాయలు ఫ్రీ షిఫ్టింగ్,
సింగిల్ కూడా తీసుకోవచ్చు. క్రిస్మస్కి అయితే చాలా బాగున్నాయి చీరలు, గుళ్ళకి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి, బాగుంటుంది, ప్రతి ఒక్కరికి బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఎక్కడికైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
నెక్స్ట్ లెవెల్ ఉంది శారీ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్మూత్గా లైట్ వెయిట్ శారీ.
చూడండి కొంగు,
పళ్ళు ఇది, అలానే కలర్స్ ఇందులో కొత్తగా మీకు బ్లాక్ కలర్ బార్డర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి, మంచి కలర్స్, బ్లాక్ కలర్ బార్డర్ కానీ అసలు మంచి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ.
అంచు ఇవన్నీ డిజైన్స్ కూడా సరికొత్తగా ఉన్నాయి,
డిజైన్స్ సరికొత్త డిజైన్స్ ప్లస్ మంచి కలర్ కాంబినేషన్స్.
కలర్స్ కూడా కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ లెవెల్ కొత్త డిజైన్లతో మీకు మీ ముందుకు అయితే తీసుకొని వచ్చారు చూడండి. చాలా బాగున్నాయి చీరలు. రెండు వేల నూట యాభైకే ఇవన్నీ.
నూట యాభై రూపాయలు మంచి ఆఫరు.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు,
సంక్రాంతికి కానీ క్రిస్మస్కు జనవరి ఫస్ట్కు చాలా బాగుంటాయి. తొందరగా రెండిటికి తొందరగా ఎవరైనా కానీ చూసి స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే కొరియర్ చేస్తాం.
హోల్సేల్ రిటైల్ రెండు ఉంటాయి, సింగిల్ కూడా తీసుకోవచ్చు. శారీ అయితే పంపిస్తారు.
మళ్ళీ ఒక సరికొత్త డిజైన్ శారీస్తో మేము మీకు చూపిస్తున్నాం చూడండి. ఇవి రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు వస్తాయన్న, ఫ్రీ షిఫ్టింగ్ రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు.
రెండు వేల ఆరు వందల యాభై.
మంచి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి డిజైన్ శారీస్ అనేవి చాలా బాగుంటాయి. ఇందులో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ప్రతి శారీ ఏ దానికి అది సరికొత్తగా ఉంటుంది. డిజైన్ కానీ వేరు వేరే ఉంటాయి. మీకు కావాల్సిన వాళ్ళకు నేను అంతా ఓపెన్ చేసి శారీ అంతా పంపిస్తా.
ఇందులో ఏదైనా తీసుకోవచ్చు, ఓపెన్ చేసి చూపిస్తారు.
ఏదైనా మీకు నచ్చింది ఓపెన్ చేసి చూపిస్తా.
ఇది వచ్చేసరికి బ్లౌజ్,
బ్లౌజ్ చూడండి ప్లెయిన్ వస్తుంది దీనికి. శారీ అంతా ఇలా వస్తుంది.
టోటల్ శారీ ఇది రెండు వేల ఆరు వందల యాభై రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు అండి ఇవి.
రెండు వేల ఆరు వందల యాభై అన్న, ఆరు వందల యాభైతో మనకు మరో సరికొత్త డిజైన్ శారీస్.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి,
నచ్చిన శారీ వెంటనే మాకు పంపిస్తే మీకు ఎక్కడికైనా కొరియర్ ద్వారా పంపించేస్తాం.
పంపించేస్తారు.
ఇంకా మీకు ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి. రెండు వేల ఆరు వందల యాభై రూపాయల్లోనే మీకు ఒక్కొక్క శారీ చూడండి
ఇట్లా చేస్తాను చెప్పి అట్లా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి చీరలు అయితే
చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీకు చూ మీకు చూడడానికి మీకు టైం ఉండాలంతే.
అన్నీ ఉన్నాయన్నమాట. డిజైన్లు చాలా డిజైన్స్ ఉన్నాయి,
మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ చూపిస్తూ ఉంటాం.
చూసే కొద్దీ ఉంటాయి. డిజైన్లు కూడా చాలా ఉన్నాయన్నమాట, ఒకటి కాదు రెండు కాదు, వందల్లో ఉన్నాయి డిజైన్లు.
చూసారా ఎంత మంచి కలర్స్ చూడండి.
ఇవన్నీ రెండు వేల ఆరు వందల యాభై free shipping all over India.
Free shipping all over India, ఎక్కడికైనా కానీ.
Okay, అసలు బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ నెక్స్ట్ లెవెల్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి చీరలు.
చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్స్.
మణికంఠ సిల్క్ శారీస్ ధర్మవరంలో తొగట స్ట్రీట్ అండి. బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ దిగి ఫోన్ చేయండి. వచ్చే ముందు ఒకసారి చేస్తే మంచిదన్నమాట.
మన దగ్గర రీసేలర్స్ కానీ చాలా మంది తీసుకెళ్లారు, చాలా బాగున్నాయని మళ్ళీ రిపీట్గా వస్తూనే ఉన్నారు.
ఆ విధంగా
ఖచ్చితంగా ధర్మారం వస్తే ఒక్కసారి మా షాపుకి రండి, నచ్చితేనే చీర కొనండి, లేకుంటే ఊరికే చూసిపోండి అంతే. చూడండి ఎంత మంచి కలర్స్, ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో.
డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, పేరు పెట్టేకే లేదనమాట, అంత బాగున్నాయి.
మీకు చూపిస్తా ఉంటే కుప్పలు తెప్పలుగా ఇంకా వస్తానే ఉంటాయి డిజైన్స్.
ఓకే,
ప్రస్తుతానికి ఇవి చూపించినాము, ఇంకా కావాలంటే మీకు ఫొటోస్ పెడుతూ ఉంటాము. అందులో నచ్చిన శారీ తీసుకోండి.
చూడొచ్చు అందులో కావాల్సిందే.
ఇందులో కానీ కలర్ షార్ట్ ఉంటుంది మనకు. మీకు నచ్చింది ఏదైనా కానీ నాకు చెప్పండి, మీకు కలర్ షర్ట్ మీకు పంపిస్తా. ఇవి హ్యాండ్లూమ్ శారీస్, ప్యూర్ కంచిపట్టు శారీస్ అన్న, వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ ఇవి. ఇందులో కలర్స్ మనకు మూడు కలర్స్ ఉంటాయి. దీంట్లో కావాలంటే మీకు రిపీట్గా ఉంటాయి ఇవే డిజైన్, ఈ డిజైన్ కానీ రిపీట్గా ఉంటుంది. కావాలంటే మీకు ఏమంటే కలర్స్ మాత్రం ఎక్కువ లేవు. ఈ మూడు కలర్స్లో ఈ మూడు కలర్స్లో ఈ రెండు మాత్రం రిపీట్ శారీస్ ఉన్నాయి.
ఓహో
మీకు కావాలంటే ఈ శారీస్ తీసుకోండి. ఈ శారీ ముందుగానే మనం చూపించాం, ఇది కేవలం తొమ్మిది వేల ఐదు వందలే అప్పుడు కానీ చెప్పింది. ప్లస్ ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందలకు ఒక శారీ కానీ ఫ్రీ ఇస్తాం.
ఓహో
మీరు శారీ సెలెక్షన్ చేసుకోండి, మీకు ఏది ఫ్రీ ఇచ్చేది మీకు అది ఫోటో పెడతాము, నచ్చింది శారీ దాంట్లో తీసుకోండి.
ఒక చీర కూడా ఫ్రీగా ఇస్తారు.
మీకు ఒక పది శారీస్ పెడతాము, పది శారీస్లో మీకు నచ్చిన శారీ ఫ్రీగా ఇస్తాము ఏదైనా కానీ.
ఈ విధంగా మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి అయితే contact చేయండి.
Handloom sari one gram gold చూడండి ఎంత రిచ్గా ఉంటాయో అంత రిచ్గా ఉంటాయి ఇవి.
ప్యూర్ పట్టు చీరలు ఇవి, వన్ గ్రామ్ గోల్డ్ శారీ.
ఇట్లా ఉంటుంది శారీ
టోటల్ నెమలు వచ్చేసింది, చిన్న చిన్నగా బుటీస్. టోటల్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది.
మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజు, కొంగు ఇట్లా
పళ్ళు మొత్తం చూడండి ఎంత రిచ్గా ఉందంటే అంత గ్రాండ్గా ఉంటుంది.
రిచ్గా ఉంటుంది.
One gram gold sari next level ఉంది. కేవలం
కేవలం తొమ్మిది వేల ఐదు వందలేనా?
ఇది కొంటే ఒక చీర ఫ్రీ.
దీనికి ఒక శారీ ఫ్రీ ఇస్తా.
అది ఏదనేది
అది ఏ పది చీరలు పంపిస్తా, అందులో మీకు నచ్చిన శారీ తీసుకోండి. మళ్ళీ ఒక చీర ఇదే అని చెప్పను నేను. చూడండి ఇలా ఉంటుంది,
మీ ఇష్టం సెలెక్షన్ పంపించే దాంట్లో. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ అనమాట.
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది
ఈ విధంగా మంచి మంచి శారీస్ మీకు మణికంఠ సిల్క్ శారీస్లో అయితే లభిస్తాయి. చూడండి, చూసే కొద్దీ ప్రతి శారీ నచ్చుతుంది అనమాట. ఇది లేదనుకోండి, స్టార్టింగ్ అయితే వెయ్యి రూపాయల నుంచి చీరలు లభిస్తాయి, తొమ్మిది వేల ఐదు వందల వరకు కేవలం.
కేవలం.
ఓకే, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి. మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నారు ఫెస్టివల్కి. ఒకసారి అయితే తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ప్రతి చీర మీకు నచ్చుతుంది, ప్రతి రేటు అసలు మర్చిపోలేరు. ఓకే, అడ్రస్ అయితే
అలాగే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, శ్రీ మణికంఠ సిల్క్స్ అని. అందులో మీకు మంచి మంచి ఆఫర్స్ పెడుతూ ఉంటాం. ఎప్పుడైనా లక్కీ డ్రా కానీ దాంట్లోనే అనౌన్స్ చేస్తాను నేను ఎప్పుడైనా కానీ. మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకు సబ్స్క్రైబ్ చేస్తేనే ఏదన్నా లక్కీ డ్రా పెట్టను, ఈసారి కొత్తగా ఏదన్నా ఆలోచించాలనే ఉద్దేశంతోనే ఉన్నాము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు మాత్రం ఆఫర్ వర్తిస్తుంది. అందుకే మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని కానీ ఆదరించి ఇంకా ముందుకు తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాము. చూడండి, ఇది మగ్గం వరకు వేయించాము. శారీ అంతా వేరే వాళ్ళ ఆర్డర్తో వేయించుకున్నారు. కావాలంటే మీకు కానీ ఈ శారీ అయినా అందిస్తాము ఎప్పుడైనా కానీ.
కలకత్తా వర్క్ అండి ఇది.
ఇదే శారీస్ ఉన్నాయి కాబట్టి శారీ పైన డిజైన్ ఇలా వేయించి ఇవి మీకు ఇస్తాము. ఇది శారీ కాస్టే తొమ్మిది వేల ఐదు వందలు ప్లస్ వర్క్ ఎంత అవుతుందో మీరు ఆలోచించవచ్చు.
శారీకి మొత్తం వర్క్ వేసి ఉంటారు కాబట్టి ఇంకా చెప్పే కాదనమాట.
కానీ కానీ మేము ఇచ్చేది పదివేలకే.
బ్లౌజ్కే వేరే రేట్ వస్తుంది
ఇది టోటల్ వర్క్తో సహా పదివేల రూపాయలకే
టోటల్ వర్క్తో సహా. చీరనే పదివేల రూపాయలు అండి. ఈ వర్క్ చేయించుకోవాలంటేనే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది.
ఖచ్చితంగా అవుతుంది.
మీరే
వర్క్ చేయించుకుంటుంటారు ఈ పాటికి వాళ్ళకి ఎంత ఉంటుంది అనేది అందరికీ ఐడియా ఉంటుంది.
మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. ఓకే,
పదివేల రూపాయలకి ఇలా వర్క్ శారీ చూడండి మీకోసం.
ఈ విధంగా అసలు చీరలు కూడా సరికొత్తగా ఉంటాయి అన్నమాట ఈ విధంగా. ఓకే, అన్ని మంచి మంచి కాన్సెప్ట్ మీకు చూపిస్తున్నారు. మరి లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఇంత మంచి శారీస్ మిస్ అవ్వద్దండి. ఫెస్టివల్ కూడా మంచి ఆఫర్స్ ఇస్తున్నారు మణికంఠ సిల్క్ శారీస్ ధర్మవరంలో తోట స్ట్రీట్లో. ఓకే, తప్పకుండా ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మణికంఠ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కానీ ఆదరించి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్ కానీ ఎప్పుడెప్పుడు కొత్త వీడియోస్ పంపిస్తూ ఉంటాము. Thank you very much అండి.
Thank you.